పట్టుకుంటుంది.
హ్మ్.
ఎందుకు ఇంతకాలం ఈ పాత ప్రభుత్వంతో భయం ఉంది వాళ్ళకి.
హ్మ్.
అక్కడ ఏదైనా డెవలప్ చేస్తే వాళ్ళు ఏమన్నా మనల్ని నెగిటివ్గా తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అందుకని అక్కడ ముళ్ళకంపల గురించి మాట్లాడినా, రోడ్డు లేదని మాట్లాడినా, ఏ లైట్లు పోయినాయి అని మాట్లాడినా పట్టించుకునేవాళ్ళు కాదు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కాబట్టి అప్పుడు ప్రభుత్వపు ఆలోచన అట్లుంది కాబట్టి అధికార యంత్రాంగం పనిచేయాలి.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి వచ్చేటికి అమరావతి ప్రయారిటీ కాబట్టి ఎవరు చెప్పారు?
హ్మ్.
చంద్రబాబు గారు ఏమైనా రివ్యూ చేశారా?
తెలీదు. అదే. హ్మ్.
వెంటనే చీఫ్ సెక్రటరీ చూస్తారు బాబు గారి ఉద్దేశం ఏంటన్నది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ అది అన్ని కొట్టండి అయ్యా అంటాడు.
హ్మ్.
మొత్తం ముళ్ళకంపలు కొట్టేశారు.
హ్మ్.
రోడ్ల పక్కన ఉన్నటువంటి ముళ్ళకంపలు, ఆ బిల్డింగుల పక్కన అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి, ఇవన్నీ వాటర్కి సంబంధించిన ఇవన్నీ సెట్ చేశారు.
అవును. పోయిన లైట్‌లేసేసారు. హ్మ్. ఆ! పైప్ లైన్‌లు ఇవన్నీ.
ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఫస్ట్ అక్కడ మంచినీటి ఇది పెట్టాలా, పైప్ లైన్లు, under Ground drainage system పెట్టుకు రావాలా.
హ్మ్. హ్మ్. Pipe lines. హ్మ్.
అదే సందర్భంలో ఈ కేబుల్స్ ఇవన్నిటికీ కూడా అది ఓపెన్గా కనబడకూడదని కదా, అవి అండర్ గ్రౌండ్ కేబుల్స్ వేయాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే రోడ్స్ ఇప్పుడు అక్కడతో సరిపోవాయి, వాటిని ఇటు గుంటూరుకి అటు మన అమరావతి రోడ్డు ఉంది కదా, అటు పక్క కలపాలి అమరావతి రోడ్లు.
హ్మ్. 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 హ్మ్.
అది ఒక రోడ్డే పెడతారా, రెండు రోడ్లు పెడతారా? ఎందుకంటే ఒకటి అమరావతి మెయిన్ రోడ్డు కనబడుతుంది మీకు, గుంటూరులో అమరావతి మెయిన్ రోడ్డు అని కనబడుతుంటుంది బోర్డు, అమరావతి దాకా వెళ్ళేటటువంటి రోడ్డు అది.
హ్మ్. హ్మ్.
మధ్యలో రైట్కి తిరిగితే ఇది వస్తుంది.
హ్మ్.
ఈ కనెక్షన్ లేదు దానికి, చిన్న పల్లెటూళ్ళలో నుంచి వస్తుంది, సింగిల్ రోడ్లోకి వచ్చి వస్తుంది.
హ్మ్. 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 అవును.
ఇదేమో మళ్ళీ 4 లైన్ రోడ్డు, దాదాపు 2 లైన్ రోడ్డు, 3 లైన్ రోడ్డు అనుకోవాలి, ఎందుకంటే ఫుల్ ప్లెడ్జ్డ్గా లేదు కాబట్టి ఇది 2 లైన్ రోడ్డు వేసుకోవాలి దీన్ని, అంతే ఉంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. లేదు. హ్మ్. అంతే. హ్మ్.
అది కూడా 2 లైన్గా కూడా ఏమి చేయలే, అది హైవే కాదు కదా.
అదే. అంటే మళ్ళీ ఏమన్నా ఎక్స్‌టెండ్ చేస్తారేమో. హ్మ్.
ఒకటి. రెండోది వచ్చేటప్పటికి ఇటు లాం వైపు ఒకటి ఉంది, ఊళ్ళో నుంచి వెళ్తుంది అది, అది ఒక రోడ్డు వేసుకోవచ్చు.
అవును. హ్మ్.
అక్కడ డొంక ఉంది, డొంక రోడ్డు, అదొకటి క్లియర్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అది కొంచెం పెద్ద రోడ్డే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది చేయాలా చేయదలుచుకోలేదా లాంలోకి.
హ్మ్. హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి ఇప్పుడు దీని దగ్గర మన దాని పేరేంటి, కాదు కాదు, టోల్ గేట్ ఉంది కదా, టోల్ గేట్ దగ్గర ఇప్పుడు అక్కడ ఇప్పుడు హైవే వేస్తున్నారు కదా ఊళ్ళో, దాన్ని దీనికి లింకప్ చేయటం.
ఉద్దండరాయపాలెం అటా? హ్మ్. బ్యారేజ్. హ్మ్. తాజా టోల్‌గేట్ దగ్గర. హ్మ్. అవును. అది డైరెక్ట్ అవును. ఏదో అది డైరెక్ట్ గొల్లపూడి దగ్గరగా అనుకుంటా కదా!
అవును, గొల్లపూడి దాకా వెళ్తుంది మధ్యలో, దీనికి లింకప్ చేయడం దాని దాకా, అది హైవే కదా అది, ఆ హైవేకి ఈ కనెక్ట్ చేయడం, కనెక్ట్ చేసే రోడ్డు వేయటం, అప్పుడు ఇంకొక రోడ్డు అవుతుంది.
హ్మ్. హ్మ్. హుహు. అవునవును. మధ్యలో ఎక్కడో కనెక్షన్ చేయాలి. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఆహా!
ఇంకొకటి తాడేపల్లి దగ్గర ఒక రోడ్డు వేయాలి, ఎందుకంటే తాడేపల్లి దగ్గరకు వచ్చేటప్పుడు మనం
హ్మ్. హ్మ్.